అయితే ఈ మొత్తం వ్యవహారం పైన ఆంధ్రప్రదేశ్ సంబంధించిన పార్టీలు, ఆంధ్రప్రదేశ్ సంబంధించిన మీడియా మౌనం పాటిస్తున్నారు. ఏ ఒక్కరూ నోరు మెదపట్లేదు. కారణం ఏంటో అర్థం కావట్లేదు. నిజానికి గతంలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో జగన్మోహన్ రెడ్డికి వివేకానందరెడ్డి కేసులు, నోటీసులు, రేపో మాపో అరెస్ట్ ఉంటూ రకరకాల వార్తలు చూసేవాళ్ళం. జస్ట్ నోటీసులు ఇస్తే కూడా పతాక శీర్షికల్లో వార్తలు చూసేవాళ్ళం. గంటలు గంటలు ఛానల్లో డిబేట్లు చూసేవాళ్ళం. బట్ ఓ ముఖ్యమంత్రికి సంబంధించిన అంశంపైన హైకోర్టు ఇంత కీలకమైన ఆదేశాలు జారీ చేస్తే ఇది ఎవరికి పట్టనట్టుగా, ఇది మేమేం చూడలేదు, మాకేం కనపడలేదు అన్నట్టుగా బిహేవ్ చేస్తున్నారు. ఏ ఒక్కరూ నోరు మెదపట్లేదు. ఈవెన్ కోర్టు ఇచ్చింది ప్రభుత్వానికి వ్యతిరేకంగానో, చంద్రబాబు నాయుడు గారికి వ్యతిరేకంగానో, తెలుగుదేశం పార్టీకి వ్యతిరేకంగానో రాజకీయంగా ఉంది అనుకుంటే సరే, తెలుగుదేశం పార్టీ ఇప్పుడు మౌనంగా ఉంది అని అనుకుందాం. సరే, కోర్టులు కేసులు ఏసీబీ కోర్టు కేసు కొట్టివేసిన సందర్భంగానైనా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులు, ప్రభుత్వానికి సంబంధించిన పెద్దలు, ఇదిగో చూడండి కోర్టు మాకు క్లీన్ చిట్ ఇచ్చింది, మేము నిర్దోషులం, మేము తప్పు చేయలేదని కోర్టు చెప్పింది అనైనా చెప్పుకోవాలి కదా. కనీసం దాన్నైనా సెలబ్రేట్ చేసుకోవాలి కదా. మా పైన జగన్మోహన్ రెడ్డి సర్కారు పెట్టిన కేసుల్ని ఏసీబీ కోర్టు కొట్టేసింది, ఇదిగో జగన్మోహన్ రెడ్డి అక్రమ కేసులు పెట్టాడు అనడానికి ఇది నిదర్శనం అనైనా చెప్పుకోవాలి కదా. ఆ సెలబ్రేషన్ అయినా ఉండాలి కదా. అప్పుడు మౌనమే పాటించారు. నిజానికి చంద్రబాబు నాయుడికి కోర్టు క్లీన్ చిట్ ఇస్తే ఆంధ్రప్రదేశ్లో గగ్గోలు పెట్టాల్సిన పరిస్థితి ఉండేది కదా తెలుగుదేశం పార్టీ కానీ, అధికార పార్టీ కానీ, అధికార పార్టీ మీడియా కానీ. కేసులు కొట్టేస్తున్నానని ప్రకటించినప్పుడు చిన్న వార్తలుగానే దాన్ని సైలెంట్ చేసి ప్రజలకు తెలియకుండానే కేసులు కొట్టేసినట్టుగా ఉండాలి ఇలాంటి ఒక ఇంప్రెషన్ ఇచ్చారు. ఇప్పుడు కోర్టు ప్రభుత్వాన్ని, ఏపీసీఐడిని కేసుకు సంబంధించిన వివరాలన్నీ మా ముందుంచండి అని ఆదేశించడం ప్రభుత్వానికి మొట్టికాయలేసిన తరహా వార్త అయినప్పటికీ దాన్ని కూడా మాకు సంబంధం లేదు, ఏదో కోర్టు జస్ట్ అలా చెప్పింది అన్నట్టుగా మాట్లాడుతున్నారు. సో సెలెక్టివ్గా కోర్టుల తీర్పుల్ని, కోర్టుల వ్యాఖ్యల్ని కూడా దాచేసే ప్రయత్నం చేస్తున్నారు. మేము వినలేదు, మేము చూడలేదు అంటూ నోరు మూసుకున్నట్లుగా నటిస్తున్నారు. నిజానికి గతంలో చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయిన సందర్భంగా, అరెస్టుకు సంబంధించి కోర్టులు రిమాండ్ విధించిన సందర్భంగా కోర్టులు రిమాండ్లు ఎలా విధిస్తారు అంటూ చర్చలు పెట్టి, డిబేట్లు పెట్టి గంటలు గంటలు మాట్లాడడం చూసాం. కోర్టులను కూడా అప్పుడు ప్రభుత్వం మేనేజ్ చేస్తుంది అంటూ మాట్లాడడం చూసాం. న్యాయమూర్తులను కూడా ఆక్షేపించడం చూసాం. న్యాయమూర్తులు కూడా ఉద్దేశాలను ఆపాదించడం చూసాం. ఈ రకంగా అనేక సందర్భాల్లో సుప్రీంకోర్టుని, హైకోర్టుని, ఏసీబీ కోర్టుని తప్పుపడుతూ, ఉద్దేశాలు ఆపాదిస్తూ ప్రస్తుతం అధికారంలో ఉన్న పార్టీకి సంబంధించిన నాయకులు, కూటమి, ప్రస్తుతం అధికార పార్టీకి బాకా ఊతున్న మీడియా గగ్గోలు పెట్టడం చూసాం.